చిత్రసీమలో తీవ్ర విషాదం నెలకొంది. కన్నడ సినీ టీవీ నటి శోభితా శివన్న అనుమానాస్పద స్థితిలో మరణించారు. గచ్చిబౌలి శ్రీరామనగర్ కాలనీలోని సి బ్లాక్లో ఉన్న ఆమె ఇంట్లోని ఫ్యాన్కు ఉరివేసుకుని వేలాడుతూ కనిపించారు. సమాచారం అందుకున్న గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. బ్రహ్మగంతు, నిన్నిదలే సీరియల్స్తో పాటు పలు సినిమాల్లో నటించి మెప్పించారు శోభిత. గత ఏడాది ఆమె వివాహం చేసుకున్నారు. అనుమానాస్పద స్థితిలో ఆమె మరణించిందనే వార్త తెలిసి ఇండస్ట్రీలో కలకలం రేపింది. కర్ణాటకకు చెందిన శోభితా శివన్నకు ప్రస్తుతం ముప్పై రెండు సంవత్సరాలు. రీసెంట్గా ఆమె వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్లోనే ఉంటున్నారు ఆమె. ఆదివారం ఉదయం పది గంటల సమయంలో ఆమె ఆత్మహత్య చేసుకున్న విషయం వెలుగులోకి వచ్చింది. శోభిత కర్ణాటకలోని హసనా జిల్లా సకలేసుపురానికి చెందిన అమ్మాయి. తెలుగులో ఆమె ఫస్ట్ డే ఫస్ట్ షో అనే సినిమాలో కూడా నటించారు. ఈ మూవీ ఆడకపోవడంతో శోభితకు పెద్దగా గుర్తింపు రాలేదు. కన్నడతో పాటు తెలుగులో కూడా ఆమె పలు సీరియల్లో, సినిమాల్లో నటించారు. ఆ లిస్టులో ఎరదొండ్లమూరు, A T M, jackpot, Vandana apartment to murder అనే సినిమాలతో పాటు బ్రహ్మగంటే, నిన్నిందలే వంటి సీరియల్లో కూడా నటించారు. ఆమె తేడాది వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. గచ్చిబౌలిలోని శ్రీరామ్నగర్ కాలనీలో భర్త సుధీర్ రెడ్డితో కలిసి ఉంటున్నారు శోభిత. ఆమె భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. తాజాగా పోలీసులు చెప్పిన దాని ప్రకారం కర్ణాటకకు చెందిన శోభితకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న సుధీర్ రెడ్డితో మ్యాట్రిమోనీ ద్వారా పరిచయమైంది. సుధీర్ హైదరాబాద్ తుక్కుగూడకు చెందినవారు. పెద్దల అంగీకారంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. తర్వాత హైదరాబాద్కి ఈ జంట వచ్చేశారు. కొండాపూర్ శ్రీరామ్ నగర్ కాలనీ సి బ్లాక్లో ఒక ఇంట్లో ఈ జంట అద్దెకు ఉంటున్నారు. పెళ్లి తర్వాత శోభిత సినిమాలకు, సీరియల్కు దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో శనివారం రాత్రి భర్తతో కలిసి భోజనం చేసిన ఆమె ఓ గదిలో నిద్రపోయారు. మరో గదిలో భర్త Sudheer Varma work from home కావడంతో వర్క్ చేసుకున్నారు. తర్వాత ఆయన పడుకున్నారు. అయితే ఆదివారం ఉదయం పది గంటల సమయంలో పని మనిషి ఇంటికి రావడం, శోభిత పడుకున్న రూమ్ తలుపు కొట్టినా ఆమె తీయకపోవడంతో సుధీర్ రెడ్డికి విషయం చెప్పారు. దీంతో ఆయన వచ్చి తలుపు విరగొట్టగా శోభిత ఫ్యాన్కు ఉరివేసుకుని వేలాడుతూ కనిపించారు. ఇప్పటి వరకు ఆమె మరణానికి గల కారణాలు తెలియరాలేదంటున్నారు. ఘటనా స్థలంలో సూసైడ్ నోట్ లాంటిది కూడా దొరకలేదు. ప్రస్తుతం పోలీసులు ఆమె మృతిపై విచారణ చేపట్టారు. ఇక ఆమె మరణ వార్త తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా షాక్లోకి గురయ్యారు. అంతేకాకుండా ఇండస్ట్రీకి చెందిన వారు, బుల్లితెర వర్గీయులు, ఆమె స్నేహితులు ఆమె మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ నివాళులర్పిస్తున్నారు. ఆమె అందరితో చాలా బాగా ఉంటుందని, ఆమెకు ఎలాంటి సమస్యలు లేవని, కానీ ఇలా ఆత్మహత్య చేసుకోవడం నిజంగా అందరికీ షాకింగ్ అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.